అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను కూడా అయితే బాగున్నాను. మన స్టోరీస్ వచ్చి చాలా లేట్ అవుతున్నాయి. కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్ ఉండడం వల్ల అలా ఊరైతే తిరుగుతున్నాను అన్నమాట. స్వామి నేను నిన్న మోపిదేవి దాకా వెళ్ళొచ్చామా. ఈరోజు కూడా దగ్గరలో ఉన్న గుడిది నూతన ధ్వజస్తంభం అయితే ఎత్తారనమాట, పెట్టారు. సో అక్కడికి వెళ్ళొచ్చేసరికి టైం మిగలటం లేదనమాట. ఈరోజు లవ్ స్టోరీ వచ్చేసరికి ఇద్దరు అమ్మాయి అబ్బాయి అయితే ఉంటారనమాట. కొంచెం వాయిస్ క్లారిటీ లేదు అసలు. అయితే ఏంటంటే అమ్మాయి అబ్బాయి సిక్స్త్ క్లాస్ నుంచి ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అనమాట. ఇంటి పక్క పక్కనే ఉంటారు. రోజు కాలేజ్కి, మామూలుగా స్కూల్కి స్కూల్కి ట్యూషన్కి ఇలా రోజు వెళ్తూ ఉండడం, జస్ట్ ఫ్రెండ్లీగా అయితే ఉండేవాళ్ళు అనమాట. ఇంటర్మీడియట్ దాకా కలిసి వెళ్తూనే ఉండేవారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా తన మీద జస్ట్ ఫ్రెండ్లానే అనేసి అనిపిస్తూ ఉండిద్ది అమ్మాయికి. అబ్బాయికి అయితే అసలు ఏమి లేవు. అమ్మాయి అయితే సెకండ్ ఇయర్లో తను లవ్ చేస్తున్నానన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే వచ్చేసి చెప్పాలి, ఎలాగైనా చెప్పాలి, ఎటు ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోతుంది, తర్వాత తను ఎక్కడికి వెళ్తాడో నేను ఎక్కడికి వెళ్తానో తెలియదు కదా అన్నట్లుగా అయితే చెప్పాలి చెప్పాలనుకుంటూనే ఉంది. కానీ చెప్పలేదు. ఇంటర్ కూడా అయిపోయింది, ఇంట్లోనే కూర్చొని చ చెప్తే బాగుండేదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఎంసెట్ కోచింగ్కి ఇద్దరు ఒకే కోచింగ్ సెంటర్లో అయితే జాయిన్ అయితే ఇంకా అక్కడ కలుస్తారనమాట. ఇక అక్కడ కలిసారు కదా అని చెప్పేసి టైం గార్డ్ అనేసి అనుకొని ఇప్పటికైనా చెప్పాలి అని చెప్పేసి అమ్మాయి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆయన అసలు చెప్పదు. తన కోచింగ్ అయిపోయిన తర్వాత తనైతే వెళ్ళిపోతాడు. తిన దారి తినలాగా తన దారి తనలాగా అయితే అయిపోద్ది అనమాట. అలా త్రీ ఇయర్స్ అయిపోతాయి. కోచింగ్ కూడా అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ ఇలా అయిపోయిన తర్వాత తను ఏదో జాబ్ సర్చింగ్లోనూ జాబ్ చేస్తూనే ఉంటాడు. ఫోర్ ఇయర్స్ తర్వాత ఏమైందంటే అమ్మాయి వీళ్ళ క్లాస్మేట్ ద్వారా తన నంబర్ అయితే తీసుకుని అయితే అప్పటిదాకా ఇక చెప్పదు తన మనసులో మాట. తను ఎక్కడో ఉన్నాడు, తిను ఎక్కడో ఉంది, చదువుకుంటూ ఉంటుంది కదా. ఇక ఏమైందంటే ఇక ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ద్వారా అయితే క్లాస్మేట్ ద్వారా నంబర్ అయితే తీసుకొని అబ్బాయికి కాల్ చేస్తే నేను గుర్తున్నానా అనేసి అంటే కాల్ అయితే కట్ చేస్తాడనమాట. కట్ చేసి ఇలా నేను తర్వాత చేస్తానని చెప్పేసి అంటాడనమాట. ఏంటో మర్చిపోయాడు అనుకుంటలే అని చెప్పేసి తను మామూలుగా ఉంటే త్రీ డేస్ తర్వాత ఫోన్ చేసి గుర్తున్నావు నువ్వు, ఎలా ఉన్నావు, నా నెంబర్ నీకు ఎలా వచ్చింది అనేసి చెప్తే ఇలా మన క్లాస్మేట్ ఇచ్చిందని చెప్పంగానే అవునా అనేసి అంటూ ఉన్నాడనమాట. ఇక ఈ విధంగా రోజు మాట్లాడుకుంటూ మెసేజ్ చేస్తూ ఉన్నట్లుగా అమ్మాయి అయితే డైలీ చేస్తున్నా తను బిజీ వల్ల మరి ఎందుకో అస్సలు మరి రెస్పాండ్ అయ్యేవాడు కాదు. ఇక అమ్మాయి అనుకుంటూ ఉండిద్ది నేనంటే ఇష్టం లేదేమో, అసలు మాట్లాడట్లేదు, తను వేరే వాళ్ళ లవ్లో ఉన్నాడా, అసలు ఏం తెలియట్లేదే అనేసి అనుకుంటూ ఉంటే టెన్ డేస్కి ట్వంటీ డేస్కి ఇలా ఒకసారి మెసేజ్ చేసి హాయ్ అనేసి అన్నట్లుగా అయితే అంటాడనమాట. ఎందుకు నువ్వు ఇంత బిజీగా ఉంటున్నావు ఏంటి అది ఇది అని అంటే ఇక ఇలా మాటల సందర్భంలో అమ్మాయి అయితే అబ్బాయి అయితే అడుగుతాడనమాట, నువ్వెవరినన్నా లవ్ చేసావా అంటే తనైతే అంతగా నేను ఎవరిని లవ్ చేయలేదు అన్నట్లుగా చెప్పిద్ది.
అబ్బాయిని కూడా అడిగిద్ది అనమాట, నువ్వు లవ్ చేసావా ఎవరినైనా అంటే, నేను కూడా ఎవరిని లవ్ చేయలేదు అని చెప్పంగానే ఇంకా ఆ మాటల సందర్భంలోనే నేనే నిన్ను లవ్ చేస్తున్నాను, సిక్స్త్ క్లాస్ నుంచి నువ్వంటే ఇష్టం అనేసి చెప్తే, అందుకనే నేను నీ నంబర్ తీసుకున్నాను అనేసి చెప్తూ ఉంటే ఇక తను షాక్ అయిపోతాడనమాట. ఎందుకు లవ్ చేస్తున్నావు, నా మీద ఇష్టం కలగడానికి రీజన్ ఉండాలి కదా, ఆ రీజన్ ఏంటో చెప్పు అని చేసి అబ్బాయి అయితే అంటాడనమాట. రీజన్ అంటే నాకేం తెలీదు, రీజన్ నాకు అసలు ఆలోచన కూడా రావట్లేదు, ఎందుకు ఇష్టం అంటే తెలియదు నాకు, అప్పటి నుంచి నాకు చాలా ఇష్టం, కానీ నేను అప్పుడెప్పుడో చెప్పాలనుకున్నాను ఇంటర్మీడియట్లో, కానీ చెప్పడం కుదరలేదు, ఇప్పుడు చెప్తున్నాను అనేసి చెప్తూ ఉండిద్ది అనమాట. అయినా కానీ నమ్మడు నమ్మడంటే నువ్వు రీజన్ చెప్తేనే యాక్సెప్ట్ చేస్తాను ఓకే అన్నట్లుగా చెప్తే ఇక ఆ మ్యాటర్ అక్కడితో ఆపేసి ఇక ఫ్రెండ్లీగానే ఉంటారనమాట. రోజు మాట్లాడుకున్న మెసేజ్ చేసిన అలా ఒక వన్ ఇయర్ దాటిపోతూనే ఉండిద్ది. ఈలోపు ఏమవుతుందంటే ఈ అమ్మాయికి డౌట్గా ఉండిద్ది, అసలు ఏంటి తన మనసులో నేనున్నానా లేకపోతే ఎవరన్నా ఉన్నారా, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనేసి ఇలానే ఆలోచిస్తూ నేను నిలదీసి అడిగితే తను నాతో మాట్లాడడం మానేస్తాడేమో, మళ్ళీ దూరం అయిపోతాడేమో అన్నట్లుగా ఏం మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉంటుందన్నమాట. ఓ రోజైతే ఇక లాస్ట్ ఫైనల్గా ఇంట్లో వాళ్ళ ఇలా సంబంధం అదే కుదురుతారు కదా, పెళ్లి చూపులు అని చెప్పేసి అంటే అవునా అని చెప్పి ఇక తనతో లాస్ట్గా వన్ సైడ్ లవ్ లాగా నా ఎన్ని ఇయర్స్ నుంచి నేనే లవ్ చేస్తూ ఉండడం వల్ల తనకి చెప్పకపోవడం నాదే తప్పు, ఇప్పుడు చెప్పినా తనకేమో అర్థం కావట్లేదు అనేసి లాస్ట్గా మళ్ళీ అడుగుతుందనమాట. నేనైతే స్టిల్ నేను ఇప్పటికీ అప్పటి నుంచి నా ఫస్ట్ లవ్ నువ్వే, ఇదంతా నిజం ప్రామిస్ అని చెప్పేసి చెప్తుంది. నీకు అర్థం కాకపోతే నేనేం చేయను, ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు మ్యారేజ్ అని చెప్పేసి అని చెప్పి చాలా ఏడుస్తూ చెప్తూ ఉండిద్ది. ఇక అబ్బాయి కూడా ఏం చెప్పాలో అర్థం కాక అంటే నాకు అసలు మరి ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు అనేసి ఇలా ఇక ఇలా చెప్పంగానే ఇప్పుడు చెప్పాను కదా అనేసి తను ఇలా అయితే ఒక మధ్య అయినా నీ మనసులో ఇంకెవరు లేరని చెప్తున్నావు కదా, మరి ఎందుకు నా లవ్ యాక్సెప్ట్ చేయట్లేదు అనేసి అంటే, నాకేమి నేను ఎప్పుడు అలా చూడలేదు, జస్ట్ నేను ఫ్రెండ్గానే చూశాను అన్నట్లుగా అయితే చెప్పాడు. ఇక దాంతో ఇంకేం చేస్తుంది తను కూడా అన్ని ప్రేమ కథలు సుఖాంతం అవ్వాలని అయితే లేదు, తనకు అసలు ఏ ఫీలింగ్ లేదు అమ్మాయి మీద, జస్ట్ ఫ్రెండ్ అంతే. తిను ఇష్టాలు పెంచుకున్నా కానీ తనకు చెప్పలేదు, ఇప్పుడెప్పుడో ఓ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చి చెప్పినా కానీ తిను యాక్సెప్ట్ చేసే మూడ్లో అయితే లేడనమాట. ఇక ఇంట్లో సంబంధం కూడా వద్దని చెప్పేసి అమ్మాయి, నేను వెయిట్ చేస్తాను, నీ మనసులో ఎప్పుడు దాకా నువ్వు ఓకే అంటావో అప్పుడు దాకా నేను నీ కోసమే వెయిట్ చేస్తానని చెప్పి తను అట్లానే ఉండిపోతూ ఉంటుంది. తినైతే ఇక ఆలోచనలు అయితే పడతాడు. చూద్దాం, మేబీ కొంతకాలానికన్నా తన ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళిద్దరూ ఒకటి అవ్వాలని అయితే మనం ఆశిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అంటే పెళ్ళి చేసుకోవాలి అనేసి అనేది ఎందుకంటే పెద్దలను ఒప్పించి ఇద్దరు సెటిల్ అయిన తర్వాత చేసుకోవాలని అయితే అనుకుంటున్నాం. బాయ్. ఈరోజు స్టోరీ ఇది. మళ్ళీ రేపు ఒక మంచి స్టోరీతో మళ్ళీ అయితే వచ్చేస్తాను. Please like and subscribe. Bye bye.